మనతో పాటు ప్రస్తుతం బీఆర్ఎస్వి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి దశరథ్ ఉన్నారు. మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. అన్న చెప్పండి, ఏదైతే హైకోర్టు క్వాష్ పిటిషన్ కూడా కొట్టేసిన పరిస్థితులు ఉన్నాయి, త్వరలో కేటీఆర్ కూడా అరెస్ట్ అవుతాడని పెద్ద మొత్తంలో ప్రచారం కూడా జరుగుతుంది, మీరేమంటారు ఈ విషయంలో?
ఏదో రకంగా ఈ ప్రభుత్వం ఏర్పడిన నాటి నుంచి కక్ష సాధింపుల చర్యలో భాగంగా ఈరోజు కేసీఆర్ని కానీ, కేసీఆర్ కుటుంబాన్ని కానీ, కేటీఆర్ గారిని, ఈ బీఆర్ఎస్ పార్టీ నాయకులను కానీ ఇబ్బంది పెట్టి వాళ్ళని లోబర్చుకోవాలి అనే ఒక దురుద్దేశంతో ఈ కాంగ్రెస్ పాలన సాగుతూ ఉన్నది. ఇప్పుడు ఈ కార్ రేసింగ్ అనే అంశం ఒకటి రాష్ట్రాన్ని కానీ, రాష్ట్రం యొక్క రాజధాని ఉన్నటువంటి మహానగరం హైదరాబాద్ని ప్రపంచ స్థాయిలో నిలబెట్టాలి. ప్రపంచ దేశాల యొక్క అటెన్షన్ ఆ ప్రోగ్రాంకి వస్తుంది. తద్వారా హైదరాబాద్ యొక్క ఇమేజ్ పెరుగుతుంది. హైదరాబాద్కు లాభం చేకూర్చే విధంగా ఆయన యొక్క చర్యలు ఉన్నాయి. అప్పుడున్నటువంటి పరిస్థితులలో దానికి లాస్ వస్తే, ఆ కంపెనీకి లాస్ వస్తే భరోసాగా వీళ్ళు పేమెంట్ చేసారు. అయితే ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఈ కేసులో అసలు అవినీతి అనేదే లేదు. ఈ కేసు అసలు బోగస్ కేసు. ఈ కేసు అనేసి అసలు అబద్ధపు కేసు. ఏది వెతికినా ఏది దొరకట్లేదు కనుక ఏదో కేసు వేయాలి, వాళ్ళని చట్టపరంగా ఇబ్బంది పెట్టాలి, ప్రజల్లో బద్నాం చేయాలి, దాని ద్వారా మేము లాభం పొందాలనే ఒక ఉద్దేశంతో కాంగ్రెస్ పాలన సాగుతున్నది తప్ప ఇంకోటి ఏం లేదు. ఎట్లా అంటున్నా ఇది అంతా అవినీతి లేదనేసి అంటే, ప్రజల యొక్క ప్రయోజనాలను కోరి ఏదైతే మనం చర్యలు తీసుకుంటున్నామో అది ఎట్టు పరిస్థితుల్లో కూడా అవినీతి కోణంలోకి రాదు, అది చట్టం పరిధిలో. ఇప్పుడు ఎగ్జాంపుల్, కాళేశ్వరం లాంటి ఒక పెద్ద ప్రోగ్రాం ఉన్నది. కాళేశ్వరం లాంటి ఒక పెద్ద ప్రోగ్రాం తీసుకున్నప్పుడు వేల కోట్లు, వందల కోట్లు ఖర్చు పెట్టాల్సి వస్తుంది. అంటే దాని వెనకాల ఖర్చు అయినటువంటి అవినీతిని తీసుకుంటారా, లేకపోతే ప్రజల యొక్క ప్రయోజనాలను చూస్తారా ప్రజలు అంటే, పబ్లిక్ డొమైన్లో మాత్రం అది 100% వాస్తవం వాళ్ళు చేసింది ప్రజా ఆమోదయోగ్యంగా ఉన్నది కనుక దాంట్లో అవినీతి లేదనేసి చట్టం కూడా కొన్నిసార్లు కన్సిడర్ చేయాల్సి వస్తుంది.
అంటే 55 కోట్లు ఏదైతుందో ఖచ్చితంగా దాంట్లో అవినీతి చేసేపటికే భయపడుతున్నాడు కేటీఆర్ అని కూడా కాంగ్రెస్ నాయకులు చెప్తున్నారు.
భయం ఎక్కడిది? ఇప్పుడు రేవంత్ రెడ్డి 50 లక్షలు తీసుకొని అడ్డంగా బుక్ అయిపోయిండు, దొరికిపోయిండు. అప్పుడు కదా ఆయన మీద కేసు ఏం జైలుకోయింది. ఈ అంశం తెర మీదకి రాగానే, నోటీసులు రాకముందుకే, కేసు ఫైల్ కాకముందుకే అవు బరాబర్ నేను ట్రాన్స్ఫర్ చేసిన అని చెప్పిండు కేటీఆర్ ప్రెస్ మీట్ పెట్టి. మరి అంటే తప్పు గనక, భయం గనక ఆయనకుంటే అట్లా ఎట్లా చెప్తాడు? అది తప్పు కానే కాదు, అది అవినీతి అసలే కాదు. ప్రజల ప్రయోజనాల కోసం, హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ కోసం అది చేసినటువంటి స్వతహాగా వాళ్ళకు ఉన్నటువంటి సూపర్ న్యూమరీ యొక్క పవర్ను వాళ్ళు ఇది చేసుకొని చేసినటువంటి పని అది. కాబట్టి భయం లేదు, దాంట్లో తప్పిదం అనేది లేదు. వీళ్ళు లేనిపోని వాళ్ళకి సెక్షన్లు అంటగడతా వాటి మీద అపోహలు సృష్టించుకుంటా ఈరోజు ఎలక్షన్ బాండ్లు ఇచ్చినాయి అనేసి మాట్లాడుతున్నారు. ఎలక్టోరియల్ బాండ్స్ అనేది ఇండియాలో అది లీగల్ అండి. నువ్వు దాన్ని పబ్లిక్లో పెట్టి నువ్వు దురుద్దేశంతో ఎట్లా బంధం చేస్తావు? అది మీ పార్టీకి లేవా? కాంగ్రెస్ పార్టీకి లేదా? బీజేపీ పార్టీకి లేవా? ఎలక్టోరల్ బాండ్లు లేని పార్టీ ఏది ఉన్నది అసలు దేశంలో? ఎలక్టోరల్ బాండ్ అది వచ్చింది 2020 సంవత్సరంలో వచ్చింది. ఈ అగ్రిమెంట్ అయింది ఎప్పుడు? ఈ కార్ రేసింగ్ 2022లో అయింది. అంటే 2 ఏళ్లకు ముందే అవినీతి చేసిండా? ఇది రాకముందుకే అవినీతి జరిగినట్ట? అంటే మాట్లాడితే అర్థం పర్థం లేని మాటలు మాట్లాడుతున్నారు కాంగ్రెస్ నాయకులు. దీనిలో అవాస్తవం ఉన్నది. నేను ఎట్లా అంటున్నా అంటే, ఈరోజు ఒక మనం సెల్ఫ్ రక్షణ అనేది ఉంటుంది. ఇప్పుడు స్వీయ రక్షణ అనేది ఒక దానికి కూడా ఒక చట్టం ఉంటుంది, చట్టంలో ఒక భాగం ఉంటుంది. నా మీద ఎవరైనా దాడి చేస్తున్నారంటే నేను వాళ్ళ మీద తిరిగి దాడి చేయొచ్చు, చట్టం పరిధిలో తప్పు కాదు. అట్లాంటప్పుడు అది అవినీతి ఎక్కడ ఉంటుంది? ఆడ నేరం ఏడు ఉంటుంది? నేను దాడి చేసినప్పుడు సేమ్ ఇక్కడ జరిగింది కూడా అదే. రాష్ట్రం యొక్క ప్రయోజనాల కోసం, హైదరాబాద్ ఒక బ్రాండ్ ఇమేజ్ కోసం తీసుకున్నటువంటి ప్రోగ్రామ్ ఇది.
ఓకే, ఏసీబీతో పాటు ఈడీ కూడా విచారణకు పిలిచే అవకాశాలు ఉన్నట్టు కూడా చాలా వరకు కనబడుతుంది. ఎందుకంటే ఏసీబీ అంటే ఏదైతే ఉత్తర్వులు ఇచ్చిన వెంటనే ఈ ఈడీ కూడా దీంట్లో రావడం ఎట్లా చూడొచ్చు అంటే?
అంటే ఈడీ అయినా ఏసీబీ అయినా ఇవి ఇప్పుడు విచారణ సంస్థలు కేవలం ప్రభుత్వానికి జేబు సంస్థలుగా పనిచేస్తూ ఉన్నాయి. ఇవి ఎందుకు వేరే వాటి మీద ఫోకస్ చేయట్లేదు ఈ విచారణ సంస్థలు? మరి ఏళ్ళ నుంచి పెండింగ్లో ఉన్నటువంటి కేసుల పరిస్థితి ఎందుకు తేల్చట్లేదు? ఈరోజు కేవలం ప్రభుత్వం యొక్క స్పెషల్ ఇంట్రెస్ట్తో మాత్రమే ఏసీబీ అయినా ఈడీ అయినా ఈరోజు కేటీఆర్ గారి మీద కుట్రపూరితంగా ఈరోజు వాళ్ళు కోర్టుకు పోయి కాస్ట్ పిటిషన్ వేస్తే కూడా ఈరోజు కాస్ట్ పిటిషన్ కొట్టేపిచ్చి మరి ఆయన అరెస్ట్ చేయాలనే దాంట్లో ఉన్నారు. అంటే నేనేమంటున్నా, ఎట్టు పరిస్థితుల్లో నువ్వు అరెస్ట్ చేసుకో, జైల్లో పెట్టుకో, ఏదైనా అయ్యి. ఆయనే చెప్పిండు బాజాప్తా జైల్లో పెట్టు, నేను యోగా చేస్తా, మళ్ళీ ఫిట్ అయ్యి వస్తా, మళ్ళీ ప్రజల కోసం కొట్లాడుతున్నాడు. నీవు ఏళ్ళ నుంచి నెల నుంచి గడుపుతా ఉన్నావు, ఈ దేంట్లో దొరుకుతా? దీపావళికి వాళ్ళ ఫ్యామిలీలో ఫంక్షన్ చేసుకుంటే దాని మీద ఏదో బురద చల్లి దాన్ని అరెస్ట్ చేయాలనుకున్నావు, దొరకలే, వర్కౌట్ కాలేదు, ఇంకేదో పెట్టి ఇంకో ఏదో చేయాలంటున్నావు. ఇప్పుడు 2-3 నెలల నుంచి ఏం చేస్తున్నావు మరి? ఆ కేసులో ఉన్నాడు కేటీఆర్, ఈ కేసులో ఉన్నాడు, ఫోన్ ట్యాపింగ్ అన్నావు, ఇంకోటి అన్నావు, ఇంకోటి అన్నావు, ఎందుకు చేయలేకపోతున్నావు అంటే ఏం లేదు అక్కడ.